ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. జీతాల భారం, PRC దూరం, ఆదాయం పెరగలేదు, ఖర్చు తడిసి మోపెడు. బడ్జెట్ నాటికంటే ఏడు శాతం పెరిగిన జీతాల ఖర్చు, మొత్తం వ్యయంలో ముప్పై నాలుగు శాతం ఇదే. దీనికి తోడు రిటైర్మెంట్స్, అప్పులు, వడ్డీలు. పీఆర్సీపై దృష్టి పెట్టేందుకు సాహసించలేని పరిస్థితి. పెండింగ్ సమస్యలపైనే ఫోకస్. ప్రభుత్వ ఉద్యోగుల వేతన భారం ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారుతుంది. ఇదే సమయంలో రిటైర్మెంట్ బెనిఫిట్ల భారం తలకు మించిన భారం అవుతుంది. ప్రతి నెల ఫస్ట్కే వేతనాలు, పింఛన్లు చెల్లిస్తున్న ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి ఆశించిన మేర లేకపోవడంతో ఉద్యోగులకు మరిన్ని వెసులుబాట్లపై కొంత వెనక్కు తగ్గుతుంది. ఉద్యోగుల వేతనాలు, రిటైర్డ్ ఉద్యోగుల పింఛన్ల వ్యయం ఇంతింతై పెరిగి ఖజానాకు పెనుభారం అవుతుంది. పెండింగ్ డిఆర్ల ప్రకటనకు ప్రభుత్వం కార్యాచరణ చేస్తున్న అనేక ఆర్థిక సమస్యలు అడ్డంకులు సృష్టిస్తున్నట్లు సమాచారం. ఉద్యోగులకు PRC ప్రకటన దిశగా ప్రభుత్వం దృష్టి సాధించేందుకు కూడా అప్పులు, వడ్డీల చెల్లింపులు, ఆర్థిక వనరుల సమీకరణ అంశాలే అడ్డంకిగా మారుతున్నట్లు ఆర్థిక శాఖ తాజాగా ప్రభుత్వానికి నివేదించింది. కొత్తగా ఉద్యోగాల భర్తీ, ప్రతి నెల ఒకటినే ఇస్తున్న వేతనాలతో ప్రజాప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. తాజాగా రుణమాఫీతో ఇరవై వేల కోట్ల అదనపు భారం ఖజానాపై పడింది. అత్యల్ప సమయంలోనే ఇది సర్కార్కు అనుకోని విపత్తుగా మారింది. ఇక ఈ నెలలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డులు, పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలు, ఇందిరమ్మ ఇండ్లు వంటివి ఖజానాపై భారీ భారం మోపనున్నాయి. అలాగే ఉద్యోగుల పెండింగ్ కోరికలైనటువంటి ఐఆర్, పీఆర్సీలకు ప్రతికూలత ఎదురవుతుంది. గత పెండింగ్ అప్పులను తీర్చేందుకు కాంగ్రెస్ సర్కార్ రోజుకు సగటున రెండు వందల ఏడు కోట్లు ఖర్చు చేస్తుందని, ఖజానా ఖాళీ కావడంతో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల అమలుకు వనరులు సమీకరించాల్సి వస్తుందని మంత్రులు చెబుతున్నారు.